కట్టాల్సి వస్తుందని చెప్పి దాన్ని కూడా పక్కన పెట్టేశారు. అరే ఇన్ని పెట్టుకొని గులివింద గింజ కింద మచ్చలు తెలియకుండా ఉంటుందా అని ఇన్ని వాళ్ళు పెట్టుకొని ఈ రోజు ఈ 45 రోజుల్లో ప్రతి చిన్న దానికి ట్యాగ్ నాకు ట్యాగ్ చేయడం, నాకు పెట్టడం, అఫ్కోర్స్ పెట్టండి, ఇంకా మంచిదే. మీరు ఐడెంటిఫికేషన్ చేసి మాకు చెప్తే మాకు మంచిదే.
సోషల్ మీడియా మీద ఏమన్నా చర్యలు?
సోషల్ మీడియా మీద కూడా పర్టికులర్గా దీని మీద కూడా చర్యలకి కార్యాచరణ ప్రకటిస్తున్నాను. ఎందుకంటే చాలా అబ్యూజింగ్స్ అనమాట. అంటే వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మేమేమి చేయలేమనో చేతకాని వాళ్ళమనో అలా భావించుకొని చేస్తున్నారో ఏంటో నాకు తెలియట్లేదు. కానీ పర్టికులర్గా సోషల్ మీడియా మీద ఎవరైతే అబ్యూజింగ్స్ వర్డ్స్ ఉమెన్ వ్యతిరేకంగా పెట్టినా, గవర్నమెంట్లో ఏదైనా తప్పుడు మాటలు మాట్లాడినా కంపల్సరీగా సోషల్ మీడియాలో మాట్లాడిన వాళ్ళ మీద కూడా చర్యలు ఉంటాయి. దీనికి కూడా స్పెసిఫిక్గా ఒక కార్యాచరణ అన్నది ప్రకటిస్తాం.
మేడం, ఉమ్మడి విశాఖకు సంబంధించి ఏవైతే ఒక నిమిషం ఉమ్మడి విశాఖకు సంబంధించి ఏవైతే దాడులు జరిగాయి మేడం, అంటే పోక్సో చట్టంలో నిందితులుగా ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ ఇద్దరి మీద దాడులు జరిగాయి. సో వాళ్ళకి ఎలాంటి కౌన్సిలింగ్ ఇవ్వబోతున్నారు, లేదంటే వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు మేడం?
యాక్చువల్గా మీరు అన్నది కరెక్టే. కౌన్సిలింగ్ అన్నది మేజర్గా పనిచేసే ఎఫెక్ట్. అందుకే ఇందాక నేను అన్నాను పబ్లిక్ పార్టిసిపేషన్ చెప్పడానికి కారణం కూడా అదే. అట్ the same time మళ్ళీ మళ్ళీ రిపీటెడ్గా చేస్తే కనుక వాళ్ళ మీద ఎటువంటి రౌడీ షీట్స్ ఓపెన్ చేయడానికైనా, లేకపోతే వాళ్ళ మీద పీడీయాక్ట్స్ కట్టడానికైనా, లేదు వాళ్ళ మీద ఎటువంటి చర్యలు తీసుకోవడానికైనా పోలీస్ ఫర్మ్గా ఉంటుంది.
మేడం గారు, మీరేమో గంజాయిని నివారణ.